ఫ్రెండ్స్, ఇదేమో చెట్టు ఉంది ఈడ, పూల చెట్టు. చాలా అయితే చాలా బాగుంది చెట్టు, పువ్వులు చాలా బాగుంది. ఇదేం చెట్టు మీరు చెప్పండి, కామెంట్గా చేయండి చెట్టు ఏందో. ఇగో కొమ్మ కొమ్మకి బాగా పూలు పూసి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదంతా తోట అనమాట. ఈరోజు తోటలోకి వచ్చాను. ఇదిగో నవ్వమ్మ నేరేడుకాయలు కోసింది. ఇదిగో మత్త పోతుంది అనమాట.
ఎవరు చదువుతున్నావు నువ్వా?
ఇదిగో
ఎవరు చదువుతున్నావా?
ఇదిగో నా పాపం నవ్వమ్మకి దెబ్బ తాకింది.
ఉండు.
ఇదిగో ఇదిగో పాపం దెబ్బ తాకింది.
అవును.
కొమ్మ ఏంది గీసుకుపోయింది. ఎప్పుడు చెట్లకి మామిడికాయలు, మళ్ళీ అక్కడ నుంచి జామకాయలు ఇవన్నీ కోస్తూ ఉంటుంది అనమాట. అందుకు పాపం దెబ్బ తాకింది. నవ్వమ్మకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఏడు కానీ ఇదేం తెచ్చే, ఇదే బత్తాయి చెట్టు కదా. ఇదిగో బత్తాకాయలు కానీ కాస్తుంటాయి.
బత్తాకాయలుగా కాదు.
ఇంకా ఫ్రెండ్స్ బత్తాకాయ చూపినావమ్మ, పిందెలలో ఉన్నాయిగా ఇవి.
ఉండు, పెద్దది చూపిస్తా.
బాగా చెప్పి తోటల కాయలు
బాగా కనిపిస్తుందా?
అంటే ఇగో
ఇదిగో, ఇటు చూసా.
అదిగో అదిగో అట్లా కాయలు కాసినాయి అనమాట. చెట్టు కొమ్మ కొమ్మకి కాయలు ఉన్నాయి అనమాట. ఈ నవ్వమ్మ ఇంక ఇక్కడ తోటలో ఉండి కావలు కాస్తూ ఉంటుంది కదా నవ్వమ్మ,
అంతే అంతే,
కష్టపడుతుంటుంది.
కష్టపడుతుంటా.